సంపద నాటిక వింటారు.
Justin Langer in two minds whether to go over the top or not. And against the run of play, India pick up a wicket. And the dangerous Langer departs. This was a game
Oh, what a shot!
Sarala, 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 నిన్నే.
Wow! ఏంటి సంతోష్?
మా అమ్మేది?
మీ అమ్మ హాల్లోనే కుర్చీలో కూర్చోబెట్టేలాగా అక్కడే ఉంటుంది లేదా?
అమ్మా, అమ్మ బాత్రూంలో పడిపోయింది అనుకుంటా.
అయ్యో అత్తయ్య,
అమ్మా, అమ్మా, లేమ్మా, జాగ్రత్తగా. అమ్మా, అమ్మా, లే, మెల్లిగా కూర్చోమ్మా, కుర్చీలో కూర్చో.
మెల్లగా అత్తయ్య, అయ్యో జాగ్రత్త.
దెబ్బలే తగలలేదుగా? అయినా ఎందుకమ్మా నువ్వు ఒక్కదాని అలా వెళ్ళటం? నీకేమన్నా అవసరమైతే ఇదిగో ఈ గంట ఇచ్చా కదా, ఇది మోగిస్తే నేను సరళ ఎవరో ఒకళ్ళు వస్తాం కదా. ఇందా ఈ టాబ్లెట్లు వేసుకో. ఈ మంచిళ్ళు తాగు. చూసావా సరళ, ఇవాళ లేచిన వేళ చాలా మంచిది.
ఎవరు లేచిన వేళ? మీ అమ్మ నేనా?
నీకన్నీ ఎగతాళే. బాత్రూంలో ఆ రాయి చూసావుగా, అదృష్టం బాగుండి అమ్మ కొంచెం యువతలకు పడింది, కానీ అదే కొంచెం అటుపడి ఉంటే తల పగిలిపోయి ఉండేది.
అవును.
అందుకే అమ్మను కొంచెం జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉండు సరళ అనేది. నువ్వు హాల్లోనే ఉన్నావు కదా, అమ్మను చూస్తుంటావులే అని నేను మెడిసిన్స్ కోసం వెళ్ళా. నువ్వేమో అమ్మను మానేసి క్రికెట్ చూసుకుంటూ కూర్చున్నావు.
అంటే అంటే ఇక ఒక్క ఐదు నిమిషాలు కూడా గ్యాప్ లేకుండా మీ అమ్మనే కనిపెట్టుకుని ఉండాలంటావా?
అది కాదు,
అసలు నేను నిన్ను పెళ్లి చేసుకుని నీ ఇంటికి వచ్చింది నీ భార్యగా నా జీవితాన్ని ప్లాన్ చేసుకుని సుఖపడటానికి కానీ మీ అమ్మకి వాచ్మెన్ గానో ఇంటికి సెక్యూరిటీ గార్డ్ గానో ఉండడానికి కాదు. కొంపదీసి అందుకే నన్ను పెళ్లి చేసుకున్నావా ఏంటి?
అది కాదు సరళ.
లేకపోతే ఏంటి అసలు అక్కడి నుంచి లేవడం ఎందుకు? పడేసిన చోటే కదలకుండా పడుండొచ్చుగా.
ఇంకా ప్రాణం ఉందిగా సరళ, కదలకుండా ఎలా ఉంటుంది?
అంటే అంటే అవి చావాలని నేను కోరుకుంటున్నాను, అవునా? అంతేనా?
Sarala, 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 don't excite Sarala, don't excite.
అంతేనా నువ్వు మాట్లాడేది? అంతేనా?
నేను నిన్నెప్పుడూ అలా అనను, అనుకోను కూడా. కాకపోతే ఈ పెద్దవాళ్ళు ఉన్నారే, వీళ్ళెప్పుడూ అంతే. చిన్నప్పటి నుంచి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవటానికి అలవాటు పడ్డ జీవితాలు వాళ్ళవి. ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. ఎంత చెప్పినా వినిపించుకోరు. వాళ్ళని మనం మార్చలేం.
కట్టుకున్న మొగుణ్ణి నిన్నే మార్చుకోలేకపోయాను, ఇంకా మీ అమ్మనే మారుస్తానులే.
ఓకే ఓకే ఓకే, వాదనలు ఎందుకు? నువ్వు మంచిదానివి, జాగ్రత్తగానే చూస్తున్నావు, చూస్తూ ఉండు. నేను ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ గంటలో వస్తాను. ఆ సుబ్బారావు గారు వస్తే ఆయన మందులు నేను ఆఫీసు నుండి వచ్చేటప్పుడు తెస్తానని చెప్పు, ఓకేనా? అమ్మా, నేను ఆఫీస్కి వెళ్ళొస్తా. నీకేదన్నా అవసరమైతే ఇదిగో ఇది మోగించు, సరళ వస్తుంది. సరళ, బాయ్.
అత్తయ్య, ఏంటత్తయ్య, ఏం కావాలి? అత్తయ్య ఇదిగో బిస్కెట్స్ పెట్టమంటావా? నోరు తెరు. మెల్లగా. ఎవరు? తలుపు తీసొస్తానండి. డాడీ నువ్వా? ఏంటి సర్ప్రైజ్ విజిట్?
చెప్తా చెప్తా. అల్లుడేడి?
ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళారు, మళ్ళీ ఇప్పుడే వచ్చేస్తున్నారు డాడీ.
అరే రే,
ఏంటి అర్జెంటా?
చెప్తా చెప్తానమ్మా. అల్లుడు రా నువ్వు, ఇద్దరికి కలిపి ఒకేసారి ఇస్తానమ్మా షాకు. ఏమంటుంది మీ అత్తగారు? ఒకసారి పలకరిద్దాం. ఏమ్మా బాగున్నావా? లేవకు లేవకు లేవకు, పొరపాటున నువ్వు లేచి కింద పడ్డావంటే నీ కొడుకొచ్చి మా ప్రాణాలు తీస్తాడు, మా అమ్మని ఎందుకు లేవనిచ్చారని. కూర్చో కూర్చో కూర్చో.
డాడీ మరీ ఇబ్బంది అయిపోతుంది డాడీ ఈవిడతో. చూపు బాగా తగ్గిపోయింది, వినపడటం కూడా అస్సలు పోయింది. మాటంటే అప్పుడే పోయిందనుకో.
మనిషి బాగా తగ్గిందమ్మా, కండ మొత్తం ఎండిపోయింది. ఎంతైనా వెనకటి మనిషి కదా, గట్టి ప్రాణం. సరే, అర్జెంటుగా ముంబైకి రెండు టికెట్లు బుక్ చేయాలమ్మా.
ఎవరికి డాడీ?
చెప్తా చెప్తా, ఈ సెల్ ఫోన్ సిగ్నల్ అందటం లేదు. అలా డాబా మీదకి వెళ్ళి ఆ ట్రావెల్ ఏజెంట్ ఒక్కసారి ఫోన్ ట్రై చేసి వస్తానమ్మా.
Okay daddy. అత్తయ్య ఇంకా ఏమన్నా పెట్టమంటావా? ఇదిగో బత్తాయి తొనలు. వద్దా? సరే మంచినీళ్ళు ఇదిగో. ఎవరు?
నేనమ్మా సుబ్బారావు అంకుల్ని.
రండి అంకుల్, తలుపు తీసే ఉంది.
ఏమ్మా సంతోషు?
ఆఫీస్కి వెళ్ళాడు అంకుల్, మీ మందులు తను వచ్చేటప్పుడు తీసుకొస్తున్నారు.
సరే అయితే మళ్ళీ వస్తాలేమ్మా నేను.
అదేంటి అంకుల్ వెళ్ళిపోతారు, ఆయన ఇప్పుడే వస్తాన్నారు, కూర్చోండి. అదే కాక మా డాడీ కూడా వచ్చారు.
మీ డాడీ వచ్చాడా?
అవును అంకుల్, డాబా మీదకి వెళ్ళారు. మీరు కూర్చొని ఉండండి, నేను ఇప్పుడే వచ్చేస్తాను.
అలాగేనమ్మా, అలాగే అలాగే, నీ పని నువ్వు చూసుకో. నా కాలక్షేపం నాకుందిగా, మీ అత్తగారితో మాట్లాడుకుంటూ కూర్చుంటా. ఆ ఏంటి సంగతులు? ఉండు ఉండు ఉండు, నేను కూడా నీ పక్కనే ఓ కుర్చీ వేసి కూర్చుంటా, మాట్లాడుకుందాం. ఇప్పుడు చెప్పు, బాగున్నావా? నేనా? నేను బాగానే ఉన్నాలే. పిల్లలా? వాళ్ళు ఇక్కడ లేరుగా. ఎన్నిసార్లు చెప్పమంటావు? కొడుకులిద్దరూ అమెరికాలో, కూతుళ్ళిద్దరూ లండన్లో.
దగ్గర లేరన్న మాటే గాని చాలా బాగా చూసుకుంటారమ్మా నన్ను. అబ్బబ్బబ్బబ్బబ్బో, నేనంటే వల్లమాలిన ప్రేమ. ఎన్నెన్ని వస్తువులు కొని పంపిస్తుంటారో. ఇదిగో ఈ థర్మామీటర్ ఒకటి పంపించారు చూడు. ఇది మన థర్మామీటర్ల లాగా రెక్క పడేదాకా విదిలించక్కర్లా, బ్యాటరీతో పనిచేస్తుంది. కిక్ అంటే ఎక్కుతుంది, కిక్ అంటే దిగిపోతుంది మిషను. ఇదిగో ఇది చూడు, ఆ బీపీ చూసుకునేది. ఇక్కడ మన హాస్పిటల్స్ లో లాగా కట్టుకోవటం ఒత్తుకోవటం అక్కర్లా దీనికి. చేతికి ఇట్లా తగిలించుకొని ఈ స్విచ్ ఒక్కటి నొక్కితే చాలు, బీపీ ఎంత ఉందో ఇట్టే కనపడిపోతుంది. ఉండవమ్మా, ఉండు, ఇంకా ఏం పంపించారు ఇంకా ఏం పంపించారని అడుగుతావు, దగ్గొచ్చి చస్తుంటే నేను. ఉండు, ఈ మిషన్ పెల్చని. నాయనా నాయనా, చూసావమ్మా, ఆయాసం ఆరు నిమిషంలో తగ్గిపోయింది. అమెరికా మిషన్ కదూ. ఏమిటోనమ్మా, మనుషులైతే దగ్గర లేరు కానీ డబ్బుతో కొనటానికి వీలైనవన్నీ కొనిచ్చి పంపించేస్తున్నారమ్మా.
అంకుల్ కాఫీ తీసుకోండి. Daddy coffee. అదేంటి అలా మెట్ల మీద నిలబడిపోయారు?
అవునమ్మా, నేను చూస్తున్నది వింటున్నది కళ నిజమా అన్న అనుమానం నాకు వచ్చేసింది. గొంతు చించుకరిచిన ఒక్క ముక్క కూడా వినపడి చావదే ఈ ముసలావిడకు. బ్రహ్మచెవుడు. ఆమెతో ఈ సుబ్బారావు అలా ఏకధాటిగా మాట్లాడుతూ ఉండేసరికి ఏంటి ఏంటి అసలు?
ఈ సుబ్బారావుకి ఏమన్నా పిచ్చెక్కిందా అన్న అనుమానం వచ్చేసి ఉంటుంది మీకు.
ఆహా, లేదండి.
వస్తుందండి. ఈ సీన్ చూసిన ఎవరికైనా అలాంటి అనుమానం వచ్చి తీరుతుంది. కానీ ఏం చేయను, మాట్లాడాలి తప్పదండి. లంకంత ఇళ్ళు, ఇంట్లో ఎవ్వరూ ఉండరు, నేనొక్కడిని తప్ప. ఇంటి నిండా మిషన్లు, computer, colour T V, C D player, cell phone, అంట్లు తోముకోవటానికో మిషను, బట్టలు ఉతుక్కోవటానికో మిషను, గడ్డం చేసుకోవటానికో మిషను, బూజు దులుపుకోవటానికో మిషను, మిషన్లు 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 మిషన్లు. మనుషులు మాత్రం లేరు. మరి ఒక మనిషి ఎన్నాళ్ళని ఇంకో మనిషితో కనీసం మాట కూడా మాట్లాడకుండా బతకగలుగుతాడండి? పిచ్చెక్కిపోతుంది. అందుకే అందుకే కనపడదు వినపడదు, కనీసం ప్రాణం ఉన్న మనిషితో మాట్లాడుకుంటున్నానన్న తృప్తి అండి. అందుకే ఈ పిచ్చి మాటలు పిచ్చి చేష్టలు.
ఏంటో సుబ్బారావు గారు, మీకన్నా మా వియ్యపురాలే బాగున్నట్లుంది.
ఆంకే డాడీ, అదృష్టవంతురాలు.
బంగారం లాంటి కొడుకమ్మ పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నాడు.
సుబ్బారావు గారు, మీకు మాత్రం ఏమండి, మీ పిల్లలు మీకేమన్నా తక్కువ చేస్తున్నారా? వాళ్ళిక్కడ లేరన్న మాటే గాని.
అంకుల్కే డాడీ, అంకుల్ వెళ్ళాలే కానీ మామూలు పువ్వుల్లో కాదు, బంగారు పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటారు.
అవునమ్మో, అసలు నేను తినగలగాలే గాని వాళ్ళు నా కంచంలో అన్నం బదులు బంగారపు ముద్దలే వడ్డించగలరు. కానీ బంగారం తినలేంగా తల్లి.
ఏంటో డాడీ, అంకుల్ లాంటి వాళ్ళని చూస్తుంటే నాకు జాలేస్తుంది. నాకే గనక అలాంటి అవకాశం ఉంటేనా ఎగిరి గంతేసుకుంటూ అమెరికా వెళ్ళిపోయి ఉండేదాన్ని.
అవునండి సుబ్బారావు గారు, మీరొక్కళ్ళే ఇక్కడ ఒంటరిగా ఇలా ఉండి బాధలు పడే కన్నా మీరు కూడా అమెరికా వెళ్ళి మీ పిల్లలతో పాటు అక్కడే హాయిగా ఉండొచ్చుగా. మీరు వెళ్తే వాళ్ళు ఏమన్నా కాదన్నారా?
అమ్మమ్మమ్మమ్మమ్మ, ఆ మాట అనకండి. నా పిల్లలంతా రత్నాలు బాబు, రత్నాలు. నన్ను ఎప్పుడూ రమ్మనే ఉంటుంటారు వాళ్ళు.
ఆహా
వాళ్ళ మాట కాదని లేక ఇక ఒకసారి అక్కడే ఉండిపోదామని నిశ్చయించుకొని వెళ్ళా.
ఆహా.
కానీ మళ్ళీ తిరిగి వచ్చేసా.
అరే ఏమండి,
ఇక్కడ ఒంటరితనం భరించలేక అక్కడికి వెళ్ళాను. అక్కడ భరించలేనంత ఒంటరితనం, తిరిగి వచ్చేసా. పొద్దున్నే కొడుకు కాళ్ళు చెరుకు కారు వేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు పిల్లలతో సహా. మళ్ళీ ఒంటరితనం. ఇక ఒకరోజు ఏమైతే అదైందని అలా రోడ్డును పడ్డానండి. అన్ని కార్లేనండి, నడిచి వెళ్ళేవాడు ఒక్కడ కనపడలే, నేను తప్ప.
అమెరికా కదండి,
ఇంతలో వాన మొదలైంది. తడిసి ముద్దవుతుంటేనే ఒక వాకిలి ముందుకెళ్ళి నుంచొని తలుపు తట్టా. లోపల ఉన్న ఆవిడ అద్దానుకున్న కట్టెని తీసి చూసి ఏదో అడిగింది. నాకేం అర్థమై వస్తుంది?
అమెరికా కదండి,
అమ్మా నేను తడిసిపోతున్నాను, లోపలికి వస్తాను అని సైగ చేశా. ఆమె ఆ కట్టెను మూసేసింది. తలుపు తీసి లోపలికి రమ్మని పిలుస్తుంది కావాలనుకున్న మహాతల్లి పోలీస్ జీప్ వచ్చి ఆగింది. పోలీస్ స్టేషన్కి తీసుకుపోయారు. ఏదో మా వాడి ఫోన్ నెంబరు అడ్రస్ చెబితే వాడు వచ్చి విడిపించుకుపోయాడు. ఇంటికి వెళ్ళాక అడిగా, నాయనా నాకేమిట్రా ఈ కర్మ అని. నాన్నా ఇది అమెరికా, ఇక్కడ మనం ఎవరో తెలియకుండా ఏ వాకిలి ముందు నుంచోకూడదు. మనం ఎవరో వాళ్ళకి తెలియకపోయినా, మనం ఎవరో వాళ్ళకి మనం తెలియజేసుకోలేకపోయినా మనం దొంగలం అని వాళ్ళకి అనుమానం వచ్చేస్తుంది. అంతే, ఇంట్లో ఫోన్లో ఒక్క బటన్ నక్కుతారు, పోలీసులు వచ్చి పట్టుకుపోతారు పోలీస్ స్టేషన్కి అన్నాడు.
అమెరికా కదండి.
అమెరికా. అదే చెప్పా మా వాడితో, ఒరే నాయనా, నా దేశంలో నా పల్లెల్లో వానకు తెలిసి ఎవడైనా వాకిట్లోకి వస్తే లోపలికి రమ్మని తుడుచుకోవడానికి టవల్ కూడా ఇచ్చి మర్యాదలు చేస్తామే. అలాంటిది నీ దేశంలో నీ అమెరికాలో కనీసం వాకిట్లో నుంచున్నందుకే దొంగని పట్టుకుపోయారంటే, ఒరే ఇక్కడ డబ్బులు యంత్రాలు నాగరికత మిషన్లు ఎన్నైనా ఉండేవరా, నా దేశంలో నా పల్లెల్లో నా మనుషుల్లో ఉన్నటువంటి విలువలు కానీ గొప్పతనాలు కానీ లేవురా. ఒక్క టికెట్ కూడా ముఖాన పారేరా బాబు, నా దేశం నేను వెళ్ళిపోతానన్నాను, వచ్చేశాను. మళ్ళీ ఆ దేశం వెళ్ళే ప్రసక్తి లేదు.
సుబ్బారావు గారు, అయితే మీ అమెరికా ట్రిప్ చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అన్నమాట.
అంకుల్, మీకు అక్కడి పద్ధతులు అలవాట్లు తెలియకపోవడం వల్ల అలా జరిగింది. కానీ అసలు ఇక్కడలాగా అక్కడ ఎవరు ఖాళీగా కబుర్లు చెప్పుకుంటూ కూర్చోరు. ఎప్పుడు వర్క్ వర్క్ వర్క్, మహా బిజీగా ఉంటారు. అసలు నన్ను అడిగితే మీరు కూడా ఏదన్నా చిన్న జాబ్ చూసుకుని ఉంటే అసలు ఈ ప్రాబ్లమే వచ్చిండేది కాదు.
మా కోడల పిల్ల కూడా ఇదే మాట అందమ్మా. మామయ్య గారు ఆ పొలం అమ్మేసుకొని ఇక్కడికి వచ్చేసేయండి, ఇక్కడే ఏదైనా ఒక చిన్న ఉద్యోగం చూస్తాం మీకు, కాలక్షేపానికి కాలక్షేపం, డాలర్లకి డాలర్లు అందమ్మా.
Yeah yeah good idea.
ఏంటమ్మా గాడిది గుడ్ ఐడియా? ఇరవై ఎకరాల రైతుని పది మందికి పని చూపిస్తున్నా, పది మందికి అన్నం పెడుతూ దర్జాగా రాజులాగా బతుకుతున్నానమ్మా ఇక్కడ. అలాంటిది ఈ ఉన్న పొలం అమ్మేసుకొని అక్కడికి వెళ్ళిపోయి ఏ పెట్రోల్ బంకులోనో పెట్రోల్ కొట్టుకుంటూ ఏ షాప్లోనో పెట్రోల్ అందిస్తూ గుమస్తాగా కూలి బతుకు బతకమంటారా? అదే చెప్పా మా వాడితో, ఒరే నాయనా మీకు చేతైతే బానిసల్ని రాజుల్ని చేయండి కానీ రాజుల్ని మాత్రం బానిసలు చేయాలని చూడకంటారా, నేను ఒప్పుకోను అన్నాను. అసలు ఆ పొలం అమ్మే ప్రసక్తి లేదన్నాను.
అరే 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 ఏంటండి, నేను మాట్లాడినప్పుడల్లా అదేదో జోక్ అయినట్టుగా మీ ఇద్దరు అలా ముఖముఖాలు చూసుకుని నవ్వుకుంటున్నారు.
అదే అండి, మా అల్లుడి ఆలోచనలు మీ ఆలోచనలు బాగా దగ్గరగా ఉంటాయండి. అది గుర్తొచ్చినప్పుడల్లా ఇలా నవ్వుకుంటూ ఉంటాం.
అదిగో మాటల్లోనే వచ్చేశారు.
నూరేళ్ళు అయ్యా అల్లుడు గారు, అనుకున్నాం వచ్చేసావు.
ఏం మావయ్య బాగున్నారా? ఎంతసేపు అయింది వచ్చి?
ఇప్పుడే బాబు.
సుబ్బారావు గారు మీ మందులు తెచ్చాను.
మంచిది బాబు, ఇస్తే మరి నేను వెళతా.
మీరు ఉండండి సుబ్బారావు గారు, మీరు ఉండాలి కూడా.
అదేంటండి?
మీరు కూర్చోండి. అల్లుడు, నేను ఇంత అర్జెంటుగా ఎందుకు వచ్చానంటే, నువ్వు వెంటనే నీ ఆఫీసుకు ఓ వారం రోజులు సెలవు పెట్టాలయ్యా. సెలవు పెట్టి అమ్మాయి నువ్వు ముంబై వెళ్ళాలి.
ముంబాయా? మరి అమ్మని?
అమ్మ గురించి బెంగ పడకయ్యా, మీ అమ్మను మీరు వచ్చే వరకు మేం చూసుకుంటాంగా.
అది కాదు మావయ్య, అసలు విషయం ఏమిటంటే
చెప్తున్నా చెప్తున్నా స్టేట్స్ లో ఉన్నాడు చూడు మా తమ్ముడు, అదేనయ్యా మా బాబాయ్ కొడుకు.
Doctor Hariprasad, doctor Shailaja.
Correct correct, వాళ్లే. వాళ్ళు ఎల్లుండి ఉదయం ఫ్లైట్కి ఇండియా వస్తున్నారయ్యా.
What dad, Shailaja పిన్ని వాళ్ళు ఇండియా వస్తున్నారా? మరి ఈ విషయం ఇందాక నుంచి ఎందుకు చెప్పలేదు?
అల్లుడు కూడా వచ్చాక చెబుదామని ఆగానమ్మా.
ఆ అమ్మాయి ఇప్పుడు ఆ కాలిఫోర్నియాలో ఉన్నారని చెబుతుంటా.
వాళ్ళని అంకుల్.
అవునండి సుబ్బారావు గారు, ఇద్దరు డాక్టర్లే, కోట్లు కోట్లు సంపాదిస్తున్నారండి.
అబ్బా,
మా అమ్మాయి సరళంటే ఎంత ప్రేమ వాళ్ళకి. ఆ
అవును అంకుల్, మా పిన్నైతే మరీ అట, అసలు నన్ను కిందకి దించేదే కాదట.
పద్దెనిమిదేళ్ళు అయిందండి వాళ్ళు ఈ దేశం విడిచిపెట్టి, మళ్ళీ ఇదే రావటం.
అబ్బా, ఓహో,
వాళ్లే ఫోన్ చేసి వస్తున్నామని చెప్పారు.
మీతో
ఆ నేను మీ విషయం మాట్లాడానయ్యా అల్లుడు గారు. అమెరికా డాలర్లు మీరు ఒక్కళ్ళే సంపాదించుకోవటం కాదు, నా కూతురు అల్లుడు కూడా సంపాదించుకునే మార్గం చెప్పమని అడిగానమ్మా. ఇండియా వస్తున్నాంగా అన్నయ్య, మాట్లాడుకుందాం అన్నారు. కాబట్టి అల్లుడు ఎప్పుడు బయలుదేరతారు, ఎలా బయలుదేరతారు చెప్పండి.
అది కాదు మావయ్య, ఆల్రెడీ రేపటి నుంచి ఒక వారం రోజుల పాటు సెలవు పెట్టాను. అసలు ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళొస్తున్నదే అందుకు.
ఆఫీసుకి వారం రోజులు సెలవు పెట్టావా? దేనికి?
పక్షి తీర్థం అని ఇక్కడికి రెండు వందల కిలోమీటర్లు.
ఆహా
అక్కడ గుడి ఉందట. పన్నెండేళ్లకోసారి ఆ గుడి తెరుస్తారట.
ఆహా
అక్కడ మా అమ్మకు మొక్కుందట. మాట పడిపోక ముందు అడిగింది. సరేనని మాటిచ్చా. రేపు అమ్మను అక్కడికి తీసుకెళ్ళాలి.
ఏంటి? పక్షి తీర్థం పుష్కరం ముక్క?
ఇప్పటికిప్పుడు అనుకున్న ప్రోగ్రాం కాదు మావయ్య, నెల కిందటే ఈ ప్రోగ్రాం ఫిక్స్ అయింది. లీవ్ కూడా అప్లై చేశా. సరళకి తెలుసు. ఏం సరళ చెప్పలా?
చెప్పావులే.
చూడు బాబు, మీ అమ్మకు మాటిస్తే ఇచ్చావు గాని కాస్త నా మాట కూడా కొంచెం వినవయ్యా. ఇప్పుడు ఈ పోయే ముసలిదాని గురించి ఆలోచిస్తూ కూర్చుంటే రేపు మీరు ముసలాళ్ళాక మీ గతేం పడుతుందో కొంచెం ఆలోచించండి అయ్యా. వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవాలయ్యా. వయసు ఉన్నప్పుడే నాలుగు రాళ్ళు సంపాదించుకోవాలి. మాట్లాడరే సుబ్బారావు గారు.
అదే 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 చూడు సంతోషు, ఇప్పుడు మీ మాంగారు చెప్పింది కూడా కొంచెం కరెక్టేనేమో ఆలోచించు. ఆ పిచ్చి మొక్కు తీర్చాలనుకోవటం కొంచెం చాదస్తమేమో, చదువుకున్న వాడివి, ఆలోచించు.
సార్ సుబ్బారావు గారు, నేను మూర్ఖుణ్ణి కాను.
పెళ్ళైన చాలా సంవత్సరాల వరకు పిల్లలు పుట్టకపోతే అక్కడికి వెళ్ళి పొర్లు దండాలు పెట్టిందట నా తల్లి. స్వామి, నా కడుపు పండితే ఆ పుట్టిన బిడ్డను తీసుకొచ్చి పూజ చేస్తాను అని మొక్కుకుందట. ఆ మొక్కు వల్లే నేను పుట్టాను అని ఈ పిచ్చి తల్లికి పిచ్చి నమ్మకం. ఆ పిచ్చి మొక్కు వెనకాల ఉన్న ఒక నిష్కల్మషమైన మాతృహృదయపు తపన పట్ల ఉన్న కృతజ్ఞతతోనూ, ఆ పిచ్చి మొక్కు వెనకాల ఉన్న ఒక బిడ్డకు జన్మనివ్వాలి అని కోరుకునే స్త్రీ సహజమైన కోరిక పట్ల ఉన్న గౌరవంతోనూ ఈ పని చేస్తున్నాను. కానీ నాకు ఏ విధమైన చాదస్తాలు లేవు సార్.
అలాగే ఆ గౌరవం ఆ కృతజ్ఞత అలానే ఉండని. నువ్వు అమ్మాయి ముంబై వెళ్ళండి. మీ అమ్మను పక్షి తీర్థం నేను నేను తీసుకెళ్తానయ్యా.
ఇద్దరం కలిసే వెళ్ళాలండి, అసలు అదే కదా ప్రాబ్లం. అయినా అమెరికా నుంచి వచ్చిన వాళ్ళు అప్పుడు వెళ్ళిపోరుగా, ఓ నాలుగు రోజుల కలుద్దాం.
అంతేకాని నీ నిర్ణయం మార్చుకోనంటావు.
డాడీ, ఎందుకు అతనితో అనవసరంగా వాదిస్తారు? వాళ్ళమ్మకి చెప్పినా ఒకటే, ఇతనికి చెప్పినా ఒకటే. ఆవిడికి వినిపించదు, ఇతను వినిపించుకోడు. వాళ్ళమ్మ తీసుకొని పక్షి తీర్థాలు పిట్ట తీర్థాలు తిరగనివ్వండి డాడీ. నేను వస్తాను డాడీ ముంబై, నేను వస్తాను. నాకు చూడండి డాడీ ఉద్యోగం.
మారడమ్మా, అతను మారడు.
అంతా నా bad luck daddy.
Wrong selection అమ్మా, రాంగ్ సెలక్షన్. పొరపాటు పడ్డామండి సుబ్బారావు గారు. పిల్లాడు బాగా చదువుకున్నాడు, ఫారిన్ పంపించడానికి కావాల్సిన విద్యార్హతలు ఉన్నాయి, పంపించడానికి తగ్గ అవకాశాలు మాకున్నాయి. పిల్ల పిల్లాడు అమెరికా వెళ్ళి బాగా సంపాదించుకుంటారని ఆశపడి పెళ్లి చేశామండి. ఫారిన్ పంపిస్తాం వెళ్ళవయ్యా అంటే అమ్మో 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 అమ్మ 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 మీ అమ్మకు వచ్చిన లోటేం లేదయ్యా మేం చూసుకుంటామంటే వెండు ఒప్పుకోడు. ఇది పోతే పీడ పోతుంది అనుకుంటే ఇదిగో ఈ పీనుగ పోయి చావదు.
అమ్మా అమ్మా
ఆ అమ్మ అమ్మ రావయ్యా రా, అమ్మ మూలిగింది రా. చూస్తున్నారుగా సుబ్బారావు గారు, పెళ్ళైనప్పటి నుంచి ఇదిగో ఇదే తంతండి. ఒక అచ్చట లేదు, ఒక ముచ్చట లేదు. పెళ్లి చేసుకుని ఇక్కడ కాపురం పెట్టారు. అదిగో ఆ ఎదురు గదిలో వీళ్ళిద్దరు, ఈ పక్క గదిలో ఈ ముసల్ది. కొడుకట్టా పెళ్ళాం గదిలోకి వెళ్ళటం ఆలస్యం, ఎట్టా కనిపెడుతుందో అంటూ మూలగటం అంతే. అమ్మ మూలగటం, అబ్బాయి పరిగెత్తుకు రావటం, అమ్మ మూలగటం, అబ్బాయి పరిగెత్తుకు రావటం, ఇదే తంతండి. ఒక అచ్చట లేదు, ఒక ముచ్చట లేదు. ఇంకా ఎన్నాళ్ళు మూలుగుతావే, చావవా? నిన్నే చావరాదు. కొడుకు కోడలు హాయిగా కాపురం చేసుకుంటారు.
మావయ్య
అవునయ్యా, ఇంకా ఎందుకయ్యా ఇది బతకటం? జుట్టు రాలిపోయింది, పళ్ళు ఊడిపోయాయి, కళ్ళు కనపడవు, చెవులు వినపడవు, చెంచా కండలేదు, చుక్క నెత్తురు లేదు. ఎందుకయ్యా ఎందుకయ్యా ఇది బతకటం? మిమ్మల్ని నాశనం చేయడానికి కాకపోతే.
మావయ్య తప్పు తప్పు మాట్లాడుతున్నావు. చూడు మావయ్య, ఈ ముసల్ది నా తల్లి. ఇప్పుడైతే ఇలా జుట్టు రాలిపోయి పళ్ళుడిపోయి కళ్ళు కనపడక చెవులు వినపడక చర్మం ముడతలు పడిపోయి ఇలా ఉంది. కానీ చిన్నప్పుడు చాలా అందంగా ఉండేదిట.
ముఖాన రూపాయి బిళ్ళంత కుంకుమ బొట్టు, మెళ్ళో మంగళసూత్రాలు, కాళ్లకు పసుపుతో కళకళలాడుతూ ఒకప్పుడు నా తల్లి ఇంట్లో అటు ఇటు తిరుగుతుంటే లక్ష్మీదేవి తిరుగుతున్నట్టే ఉందనుకునేవాళ్ళటంతా. మా నాన్న తెలుసుగా, పెద్ద తాగుబోతు. మా అమ్మను అనుక్షణం హింసిస్తుండేవాట, రాచి రంపాన పెట్టేవాట, నానా మాటలు అంటుండేవాట. అయినా మౌనంగా భరించేదిట. ఇలాగే అంత కర్కోటకుడైన ఆ భర్త కూడా ఒకసారి ఎదురు తిరిగిందిట. ఎప్పుడు? నేను పుట్టిన తర్వాత. ఏయ్ వస్తావా రావా అని నా తండ్రి బలవంతం చేస్తే, పో పోవయ్యా పో, నా బిడ్డకు నేను పాలిచ్చుకుంటున్నాను, ఏం చేసుకుంటావో చేసుకోపో అని ఎదురు తిరిగిందిట ఈ ముసిల్ది. తప్పు మావయ్య, అమ్మని అలా అనకండి. ఈ అమ్మనే కాదు, ఏ అమ్మని అలా అనకండి. It is age, వయస్సు, it's nature, natural మావయ్య, న్యాచురల్. అమ్మా రా, లోపల పడుకుందు కానీ రామ్మా రా.
బాబు ఆగయ్యా, ఒక్కసారి నీ తల్లి కాళ్ళకు దండం పెట్టుకుంటానయ్యా. అమ్మా, ఉత్తముడైన కొడుకును కన్నావు తల్లి.
రాంగ్ సెలక్షన్ అమ్మా, ఇది కూడా రాంగ్ సెలక్షనే. అనవసరంగా వెళ్ళిపోయాను ఉండమన్నాం, బాధ పెట్టాం. అమ్మాయి మనం వెళ్దాం పద.
సంతోష్, సంతోషు.
ఆ సుబ్బారావు గారు కూర్చోండి, బట్టలకి సబ్బు పెడుతున్నాను, ఐదు నిమిషాల్లో వచ్చేస్తా.
అలాగే అలాగే. ఆ అవునాయా, ఇవాళ మీ ఆవిడ మీ మామగారు వస్తారన్నావు, మరి నన్ను కూడా రమ్మన్నావు?
ఆ వస్తారు వస్తారు, ఈ పాటికి రావాల్సింది, మీరు కూర్చోండి.
సరే అలాగే. నా కాలక్షేపం నాకుందిగా. ఏమ్మా బాగున్నావా? నేను బాగానే ఉన్నాలే. పిల్లలా? పెద్దోడు అమెరికాలో బ్రహ్మాండమైన ఇల్లు కట్టాడమ్మా. ఏంటి, నేను వెళ్ళి చూశానా? ఫోటోలు పంపించారులే. కారు కూడా కొత్తది, చాలా బాగుంది ఫోటోలోనే. మీ వియ్యంకుడు కోళ్ళు వచ్చేశారు. ఆ శివరామ గారు రండి రండి రండి. ఏమ్మా సరళ బాగున్నావా? ఏంటోనమ్మా నువ్వు వెళ్ళిపోయావు, కాఫీ ఇచ్చే దిక్కు కానీ పలకరించే దిక్కు కానీ లేదు ఇక్కడ. అవునమ్మా, నిన్ను చూసి ఆరు నెలలు అవటంలా?
అయిందండి, ఆరు నెలలు అయింది. మేము ఇల్లు వదిలిపెట్టి ఆరు నెలలు అయింది.
అదేంటి శివరామ గారు ఇంకా నుంచోనే ఉన్నారు, కూర్చోండి.
కూర్చోటానికి రాలేదులేండి, ఇవాళ తేల్చుకోవడానికే వచ్చాను.
అబ్బా అవేం మాట్లాడి, ఏదైనా తేల్చుకోవటం కానీ తెంపుకోవటం కానీ ఎంతసేపు?
ఇంకా ఎన్నాళ్ళు పడతామండి ఈ బాధలు? అరే దీంతో పాటు పెళ్ళైన మా చుట్టాల పిల్లలంతా ఆల్మోస్ట్ ఆల్ అందరూ స్టేట్స్ లో సెటిల్ అయిపోయారండి. ఇక లేట్ చేస్తే లాభం లేదని డిసైడ్ చేసుకున్నా. అమ్మాయికి అమెరికాలో ఉద్యోగం చూశాను.
వీసా కూడా రెడీ చేశా. అబ్బాయి కూడా వస్తాను అంటే వీసా ఉద్యోగం రెడీగా ఉన్నాయి. లేదు ఈ ముసలిదాన్ని చూసుకుంటూ ఇక్కడే ఉంటానంటే అతని ఇష్టం. డైవర్స్ పేపర్స్ కూడా తీసుకొచ్చానండి. పెళ్ళాంతో అమెరికా వెళ్ళి ఉద్యోగం చేసుకుంటాడో, డైవర్స్ పేపర్ల మీద సంతకం పెడతాడో, ఇవాళ అటో ఇటో తేలిపోవాల్సిందే. ఎక్కడున్నాడు మా అల్లుని పిలవండి ముందు.
అబ్బా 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 మీరు ఉండండి కాసేపు. ఇదిగో సంతోషం, సంతోషం, మీ ఆవిడ మాంగారు వచ్చారు, ఒకసారి రావయ్యా ఇటు.
వస్తున్నానండి. హాయ్ సరళ, ఎంతసేపు అయింది వచ్చి? ఏమావయ్యా బాగున్నారా? ఆ ఈ ఉతికిన బట్టలు బయట దండం మీద ఆరేసి వస్తాను, కూర్చోండి.
ఏంటయ్యా కూర్చునేది? మేము వస్తున్నామని నీకు ఫోన్ చేశాం, ఎన్నింటికి వస్తున్నామో కూడా నీకు చెప్పాం, అసలు మేము ఎందుకు వస్తున్నామో కూడా నీకు తెలుసు. నీ భార్య, నీ మామ, నీ జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వస్తే మమ్మల్ని రమ్మని చెప్పి ఏంటయ్యా నువ్వు చేస్తున్న పని? బట్టలు ఉతుక్కుంటున్నావా?
చీరలు నాన్న, వాళ్ళమ్మ చీరలు అనుకుంటా.
ఏంటి మీ అమ్మ పీతి బట్టలు ఉతుక్కుంటున్నావా?
అవును మావయ్య, మా అమ్మ పీతి బట్టలే, ముసల్ది కదా, తొందరగా కదలలేదు, బట్ట చెడిపోయింది.
చిచి, సిగ్గు లేకపోతే సరే.
అది కాదు సరళ, తనా చేసుకోలేదు, పని మనిషి రాలేదు, మరి నేను ఉతకపోతే ఎలా?
ఉతుక్కోవయ్యా, ఉతుక్కో. మీ అమ్మ పీతి బట్టలు, ఊళ్ళో వాళ్ళ మైల బట్టలు ఉతుక్కుంటూ కూర్చోవయ్యా. నీకు అమెరికా అక్కర్లేదు, పెళ్ళం అంతకన్నా అక్కర్లేదు. ఇదిగో ఈ ముసలిదొక్కటుంటే చాలు, ఉతుక్కోవయ్యా, ఉతుక్కో.
అదేంటి మావయ్య అలా అంటారు? చిన్నప్పుడు నేను ఎన్నిసార్లు డ్రెస్ చెడగొట్టుకుంటే అన్నిసార్లు నా ఒళ్ళు శుభ్రం చేసి పౌడర్ అద్ది క్షణాల్లో నన్ను అందంగా తయారు చేసేది. ఇప్పుడైతే ఇలా అయిపోయింది గాని ఎన్ని చేసిందని నాకు. తలదువ్వుకోవటం నేర్పింది, కంటి పుసులు తీసుకోవటం నేర్పింది, ముక్కు చీదుకోవటం నేర్పింది, పళ్ళు తోముకోవటం నేర్పింది, నవ్వు నేర్పింది, నడక నేర్పింది, నడత నేర్పింది.
పిడతలు కడగడం నేర్పింది, అంట్లు తోమటం నేర్పింది. ఏంటయ్యా నేర్పింది నేర్పింది అని తెగ నేలుగుతున్నావు?
ఇవన్నీ మీ అమ్మ ఒకటే చేసిందా? మాకు మా అమ్మ చేయలేదు.
ఆ అదే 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 సరళ, నీకు మీ అమ్మ చేసింది, వాళ్ళకు వాళ్ళమ్మ చేసింది, వాళ్ళకు వాళ్ళమ్మ చేసింది. అమ్మలందరూ అలాగే చేస్తారు. అందుకే అమ్మ చాలా గొప్ప సరళ.
ఏంటి గొప్ప, బోరి గొప్ప.
తప్పు సరళ, ఆడదానివి, పైగా అమ్మవు కావలసిన దానివి. అమ్మ గురించి అలా మాట్లాడకు. అమ్మ ఎంత గొప్పదో తెలుసా? అమ్మ రేడియోని కనిపెట్టింది,
ఏంటి రేడియో కనిపెట్టిందా ఈ ముసిలిది? అమ్మాయి అయిపోయిందమ్మా, పూర్తిగా అయిపోయింది. తొందరగా కాగితాల మీద సంతకాలు పెట్టించమ్మా. రేడియో కనిపెట్టిందా?
రైలు ఇంజన్ కనిపెట్టింది, విమానాన్ని కనిపెట్టింది, రాకెట్టుని కనిపెట్టింది, పాతాళాన్ని పరిశోధించింది, అంతరిక్ష రహస్యాలను ఛేదించింది, భూమి ఆకర్షణ సిద్ధాంతాన్ని కనిపెట్టింది, సాపేక్ష సిద్ధాంతాన్ని కనిపెట్టింది, అణువుని చీల్చింది, ఆటం బాంబుని కనిపెట్టింది.
ఎవరు? మీ అమ్మే?
కాదు, ఒక అమ్మ.
గెలీలియోని కన్న అమ్మ, న్యూటన్ని కన్న అమ్మ, ఐన్స్టీన్ని కన్న అమ్మ, బుద్ధుణ్ణి కన్న అమ్మ, జీసస్ని కన్న అమ్మ, మహమ్మద్ని కన్న అమ్మ, ఆదిశంకరుణ్ణి కన్న అమ్మ, అంబేద్కర్ని కన్న అమ్మ, మార్క్సుని కన్న అమ్మ, మహాత్ముణ్ణి కన్న అమ్మ. అమ్మ అమ్మ అమ్మంటే వేదం, అమ్మంటే బైబిల్, అమ్మంటే ఖురాన్, అమ్మంటే పుట్టుక, అమ్మంటే శాస్త్రం, అమ్మంటే నాగరికత, అమ్మంటే సంస్కృతి, అమ్మంటే విజ్ఞానం, అమ్మంటే మమతల బంధం, అమ్మంటే సృష్టి, అమ్మంటే సంపద, అమ్మంటే ప్రేమ, అమ్మంటే నిజం. అమ్మని మర్చిపోవటం అంటే మన అస్తిత్వాన్ని మనం మర్చిపోవటమే. ముసలితనం మనిషికి శాపం కాకూడదండి. అది ప్రకృతిబద్ధంగా జరిగే పరిణామం. దాన్ని గౌరవించాలి మనం. సరళ, నువ్వు అమెరికా వెళ్ళటం అనేది నీ ఇష్టం. ఆ డైవర్స్ పేపర్లు ఇలా ఇస్తే సంతకం పెడతాను.
చూసావా అమ్మా సరళ, మీ అత్తగారు సంతకం పెట్టద్దని కొడుకు చేయి పట్టుకుని ఎలా బాధపడుతుందో చూసావా?
అమ్మా, ఎందుకే నువ్వు బాధపడతావు? చెయ్యొదులు. ఇదిగోండి మావయ్య, పేపర్స్ తీసుకోండి.
చెప్పానా అమ్మా ఇలాగే జరుగుతుంది అని? సంతకం పెట్టమ్మా.
అమ్మా సరళ, సరళ, మీరు విడిపోవటం మీ అత్తగారికి ఇష్టం లేదమ్మా. అందుకే చూడు తన వేదన్ని ఎలా తెలియజేస్తుందో చూడు.
అత్తయ్యా,
సరళా, సరళా, అదేంటమ్మా సంతకం పెట్టడం మానేసా ముసలావిడ దగ్గరికి వెళ్తున్నావు?
అత్తయ్యా,
సరళా, సంతకం.
వద్దు నాన్న, నే పెట్టను. ఇవిగోండి పేపర్లో.
సరళా,
అవునాన్న, ప్రస్తుతానికి అమెరికా ప్రయాణాన్ని విరమించుకుంటున్నాను.
సరళ,
సంతోష్, అత్తయ్యని పట్టుకో, గదిలోకి తీసుకెళ్దాం.
రైట్ సెలక్షన్ అమ్మా, రైట్ సెలక్షన్.
శివరామయ్య గారు, శివరామయ్య గారు, సంపద అమెరికాలోనో మరే ఇతర దేశంలోనో లేదండి. అమెరికా డాలర్లకి, జపాన్ ఎన్నులకి, ఇండియా రూపాయలకి ఇంత అని ఒక వెల ఉంటుంది. కానీ వెల కట్టలేని, వెలలేని విలువైన సంపద ఈ కన్నవాళ్ళండి. వాళ్ళని ప్రేమగా చూసుకోవాలి. శివరామయ్య గారు, పుట్టుగుడ్డి వాళ్ళైన తల్లిదండ్రుల్ని కావిడిలో మోసిన శ్రావణ కుమారుడి చరిత్రని, తను మాంసం అమ్ముకునే కటికవాడైన అమ్మా నాన్నలను ఊయలలో పాపలుగా చూసుకున్న ధర్మవ్యాధుడి చరిత్రను మనకు అందించిన ఒక మహోన్నత సాహితీ సాంస్కృతిక సంపదకు వారసులమండి మనం భారతీయులం. అది మన సంపద. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టించే వృద్ధాశ్రమాలు కాదండి వాళ్ళ మనకు కావాల్సింది. కన్నవాళ్ళని గుండెల్లో దాచుకునే ఇలాంటి హృదయాశ్రమాలు కావాలి. వీళ్ళే వీళ్ళేనండి మన నిజమైన సంపద.
మీరు ఇంతవరకు సంపద నాటిక విన్నారు.